APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. తెలుగులో ఒక మంచి సామెత ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అన్నది ఆ సామెత. ఈ సామెత చంద్రబాబు నాయుడు గారికి బాగా వంట పట్టినట్లుగా ఉంది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో తన మీద ఉన్న కేసులను ఇప్పుడు మాఫీ చేసుకునే ప్రయత్నంలో చాలా బిజీగా ఉన్నారు. ఒక కేసును మాఫీ చేయటం అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు, దానికి చాలా ప్రొసీడింగ్స్ ఉంటాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి, వ్యవస్థలన్నీ కూడా తన గుప్పిట్లో ఉన్నాయి కాబట్టి ఈ కేసును చాలా సునాయాసంగా ఆయన మాఫీ చేసుకుంటున్నారు. తాజాగా ఈ స్కిల్ స్కామ్కు సంబంధించి 350 కోట్ల రూపాయల స్కామ్ అయినప్పటికీ కూడా దాని కేసు సంబంధించి కూడా సిఐడి వారు మా దగ్గర ఆధారాలు లేవు అని చెప్పి ఆ కేసును కూడా మాఫీ చేశారు. నిజానికి సిఐడి వారే గతంలో చంద్రబాబు నాయుడిని మా దగ్గర పుష్కలంగా ఆధారాలు ఉన్నాయని చెప్పి ఆయన అరెస్ట్ చేసి దాదాపు 50 రోజులు జైల్లో ఉంచారు. ఇప్పుడేమో ఆధారాలు లేవని చెప్పి అన్నారు. ఏది నమ్మాలి? దీని మీద ఈడీ విచారణ కూడా జరిగింది. మరి ఆ విచారణ ఏమైపోయింది? ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తన కేసులను మాఫీ చేసుకోవడానికి తాపత్రయపడుతున్నారు అంటే దీనికి సంబంధించి ఢిల్లీ రాజకీయ మీడియా వర్గాల్లో ఒక ఆసక్తికరమైన సంభాషణ లేదా కథనం చక్కర్లు కొడుతుంది. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఏడాది రాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో NDA అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు. అప్పటికి తన మీద ఎటువంటి కేసులు ఉండకూడదన్నది ఆయన ఉద్దేశం. అందుకే ఆయన ఈ కేసులను మాఫీ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు అన్నది కొంతమంది రాజకీయ నాయకుల, అదే తెలుగుదేశం పార్టీకి అలాగే ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించి వారి మధ్య జరుగుతున్న సంభాషణలు మీడియా ప్రతినిధులతో పంచుకున్న నేపథ్యంలో ఇటువంటి ఒక రూమర్, అంటే దీన్ని చైనీస్ విస్పర్ అని చెప్పి అన్నాడు ఆయన ఏఆర్ రెహమాన్ గారు ఏదో కామెంట్ చేస్తా. ఇటువంటి చైనీస్ విస్పర్ అనేది ప్రస్తుతం ఢిల్లీలోని తెలుగు రాజకీయ నాయకులు, తెలుగు మీడియా వర్గాల మధ్య చక్కర్లు కొడుతుంది. సరే, ఇది ఎందుకు మనం నమ్మాలి, ఎందుకు నమ్మకూడదు అనే విషయానికి వచ్చేటప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉంది. ముఖ్యమంత్రిగా చాలాసార్లు పనిచేశారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. అయితే ఆయనకు ఒకసారి గెలిస్తే మరోసారి గెలవలేని ఒక స్థితిలో ఆయన ఉన్నారు. ఇంత సుదీర్ఘమైన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ కూడా. రెండోది, ఇప్పుడు తన కొడుకు చేతికి అందుబాటులోకి వచ్చాడు ఆయన. కాబట్టి కొడుకుని ఆయన ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ విదేశాలకు వెళ్ళినా, ఆ శాఖతో సంబంధం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఆయన తనతో పాటు ప్రత్యేక విమానాల్లో లోకేష్ని కూడా తీసుకెళ్తూ కొడుకుని ప్రమోట్ చేస్తున్నారు. కొడుకుని ప్రమోట్ చేస్తూ ఉంటుంటే ఇతర మంత్రివర్గ సహచరులు ఎవరు ఎటువంటి కినుకు వహించడం లేదు, అభ్యంతరం చెప్పటం లేదు. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ కూడా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా దీనికి సంబంధించి ఎటువంటి అభ్యంతరం చెప్పట్లేదు. ఆయన కూడా బహుశా లోకేష్ పట్టాభిషేకానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఉంది. సరే, లోకేష్ పట్టాభిషేకం జరిగితే చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘమైన రాజకీయ జీవితం నుంచి అనుకున్నాం కదా, ఆయన దూరదృష్టి కూడా చాలా ఎక్కువ. అందుకని ఏంటంటే ఆయన ఈసారి ముఖ్యమంత్రిగా ఉన్న తాను వచ్చే ఏడాది జరిగే రాష్ట్రపతి ఎన్నికల్లో NDA తరపున పోటీ చేసి రాష్ట్రపతిగా సునాయాసంగా ఎన్నికైతే తనకి చాలా సేఫ్గా ఉంటుంది, తన కుటుంబానికి చాలా సేఫ్గా ఉంటుంది అన్నది చంద్రబాబు నాయుడు గారి భావనగా కనిపిస్తున్నట్లుగా ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎందుకుంటుంది అంటే మీకు నిజానికి చెప్పాలంటే మీకు ద్రౌపది ముర్ము గారు, ఆవిడ ఈ 2022 జులై 25వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. ఆవిడ పదవీ కాలం జులై 25, 2027లో పూర్తవుతుంది. అంటే వచ్చే ఏడాది జులై కల్లా అయిపోతుంది. అప్పటికి ఈ NDA ప్రభుత్వం ఇంకా అధికారంలోనే ఉంటుంది. సరే, NDA ప్రభుత్వానికి వచ్చిన ఒక ఇబ్బంది ఏమిటంటే అది ఈ రోజున చంద్రబాబు నాయుడు మద్దతు, అంటే దాదాపు 16 మంది పార్లమెంటు సభ్యులు ఇస్తున్న మద్దతు ఆ పార్టీకి చాలా అవసరంగా మారింది. ఈ నేపథ్యంలో తాను ఏం చెప్తే దాన్ని ఈ రోజున మోడీ లేదా అమిత్ షా అనివార్యంగా అంగీకరించవలసిన దుస్థితి ఏర్పడింది. నిజానికి మోడీ, అమిత్ షాలకు చంద్రబాబు నాయుడు రాజకీయాలంటే ఇష్టం ఉండదు. అది గతంలో బహిరంగంగానే వాళ్ళు ఎన్నికల ప్రచార సభల్లో చెప్పారు. కానీ ఈ రోజున తమ మనుగడకు చంద్రబాబు నాయుడు మద్దతు అవసరం కాబట్టి వారు అనివార్యంగా చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే వాళ్ళు వింటున్నారు, చేస్తున్నారు. దీంట్లో భాగంగానే అశోక్ గజపతిరాజుకి గవర్నర్ గిరి కూడా కట్టబెట్టారు. దీన్ని నేపథ్యంలో చంద్రబాబు నాయుడు దేశ రాష్ట్రపతిగా ఎన్నికైతే వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన మీద ఎటువంటి క్రిమినల్ ప్రాసిక్యూషన్స్ చేయడానికి ఆస్కారం ఉండదు. అంటే ఆయన పదవిలో ఉన్నంతకాలం ఆయన మీద ఎటువంటి క్రిమినల్ ప్రాసిక్యూషన్స్ చేయడానికి ఆస్కారం లేకుండా ఇది మీకు రాజ్యాంగంలోని 361వ అధికరణం ప్రకారం రాష్ట్రపతి మీద ఎవరు కూడా క్రిమినల్ ప్రొసీడింగ్స్ చేయకూడదు. ఇది ఆయనకు ఒక గొప్ప రక్షణ వలయంగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అది రాజ్యాంగం కల్పించింది కాబట్టి. ఎందుకు చంద్రబాబు నాయుడు భయపడుతున్నారంటే, ఒకవేళ ఏదైనా పరిస్థితులు మారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తనను, లోకేష్ను, అలాగే తన సహచరులను కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అరెస్టు చేయిస్తాడు. ఆ దుర్భరమైన అరెస్టులను, జైలు జీవితాల్ని మనం భరించే కన్నా కూడా దీన్ని తప్పించుకునేందుకు మనం మార్గం వెతికితే బాగుంటుందన్న భావన ఈ తెలుగుదేశం పార్టీ అగ్రనేతలో ఉన్నట్లుగా కనిపిస్తోంది. అందుకనే ఆయన తన ముందుగా తనను తాను కాపాడుకోవటం కోసం అని చెప్పి రాష్ట్రపతిగా ఎన్నికైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా తననేమీ చేయలేడు. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అధికారంలోకి వచ్చినా తాను రాష్ట్రపతిగా ఉంటాను కాబట్టి అక్కడ కూడా తన ప్రభావం చూపించి జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎట్లా అమలు చేస్తున్నారో, రేపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆయన కూడా ఇటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తే దానిని కట్టడి చేసేందుకు చంద్రబాబు నాయుడికి పరోక్షంగా ఒక అవకాశం లభిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన రాష్ట్రపతి అయ్యేందుకు కొంత పావులు కదుపుతున్నట్లుగా ఢిల్లీ వర్గాల బోగట్ట. ఇంకొక అంశం ఏంటంటే, మనకి నీలం సంజీవ్ రెడ్డి గారు 1977 1982 మధ్యన ఆయన రాష్ట్రపతిగా ఉన్నారు. ఆ తర్వాత ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎవరు కూడా భారత రాష్ట్రపతిగా ఎన్నిక కాలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే NDA అనివార్యంగా సపోర్ట్ చేస్తుంది. అలాగే యూపీఏకి సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వారు కూడా అంగీకరించకపోయినా ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఇతనంటే ఈ చంద్రబాబు నాయుడు రాష్ట్రపతి అవుతానంటే వాళ్ళు కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన సలహా మేరకే గతంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంది తెలుగు రాష్ట్రాల్లో. దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం, దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటం, ఇవన్నీ జరిగినాయి. అంటే ఒకవైపు ఆయనకి చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్తో కూడా సత్సంబంధాలు ఉన్నాయి, మరోవైపు NDAలో అనివార్యంగా ఈయన మద్దతు NDAకి అవసరం. కాబట్టి ఈ మోడీ అమిత్ షాలకు ఒక ఒక దిక్కులేని పరిస్థితిని చంద్రబాబు నాయుడు కల్పించారని చెప్పి భావించాలి. అయితే ఇక్కడ మోడీ, అమిత్ షాలు ఎంతవరకు దీనికి సహకరిస్తారు, అంగీకరిస్తారు చంద్రబాబు నాయుడిని రాష్ట్రపతి చేయడానికి? ఎందుకంటే వారి వ్యూహాలు వారికి ఉన్నాయి. ఈ వ్యూహాల విషయంలో చంద్రబాబు నాయుడుతో మోడీ పోటీ పడి ఒక రకంగా చెప్పాలంటే ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ రాజకీయాలు చేశారు గత 15 సంవత్సరాలుగా ఏపీ విషయానికి వచ్చేటప్పటికి. కానీ ఇప్పుడు అనివార్యంగా మోడీకి మద్దతు అవసరమైంది చంద్రబాబు నాయుడుది. కానీ చంద్రబాబు నాయుడిని ఎంతవరకు నమ్ముతారు? చంద్రబాబు నాయుడిని రాష్ట్రపతి కాకుండా ఆపడానికి వీళ్ళు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు? కన్విన్స్ చేస్తారా లేకపోతే మరొకటి చేస్తారా అనేది కూడా ఆసక్తికరంగా మనం మారింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పొరపాటున పార్లమెంట్లో హంగ్ పార్లమెంట్ ఏర్పడితే అప్పుడు అతను తీసుకుపోయే నిర్ణయం ఎలా ఉంటుంది? ఎందుకంటే ఈయన గతంలో రాహుల్ గాంధీతో కూడా ఆయన చాలా సఖ్యతతో వ్యవహరించాడు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చే రాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన పేరు కూడా వినిపించే విధంగానే ప్రస్తుత పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏది నిజమో ఏది అబద్ధమో తేలటానికి మరికొంతకాలం పడుతుంది.